హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. మహిళలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్తనైతే తెలిపింది. ఇక వెంటనే కూడా ఈ మహిళలందరూ కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందండి అని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చేసేదాకా తెలంగాణ ప్రభుత్వం వదిలేలా లేదు. మహిళలకు అనుకూలంగా ఉన్న ప్రతి అవకాశాన్ని పట్టుకుంటుంది. వెంటనే ప్రాసెస్ ప్రారంభించి దాన్ని వారికి అందిస్తుంది. ఇలాంటి పనులు చేస్తే మహిళలు ఊరుకుంటారా? మెచ్చుకోరు. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 19 నెలలు అయింది. ఈ కాలంలో ప్రభుత్వం ఎక్కువగా ఫోకస్ పెట్టింది మహిళలపైనే. వారి అభివృద్ధి చెందితే కుటుంబాలు బాగుంటాయి, సమాజం బాగుంటుంది, అందరూ బాగుంటారు. అందుకే ప్రభుత్వం మహిళల అభ్యున్నతనే లక్ష్యంగా పనిచేస్తూ పోతుంది. దీనిపై విపక్షాలు కూడా విమర్శలు చేయలేకపోతున్నాయి. ఎందుకంటే ఫలితాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. మంచి చేస్తే ఎవరికైనా ప్రభుత్వాన్ని మెచ్చుకుంటారు, అదే తప్పు చేస్తే ఉతికారేస్తారు. ఈ విషయాల్లో జీరో టాలరెన్స్ తప్పదు. ఇక తాజాగా మహిళలకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏమిటంటే వారిని పారిశ్రామికవేత్తలుగా మార్చేందుకు వారికి అగ్రో ప్రాసెసింగ్ యూనిట్లు ఇవ్వాలి అని ప్రభుత్వం ప్లాన్ చేసింది. అంటే రాష్ట్రంలోని పారిశ్రామిక కేంద్రాల్లో స్వయం సహాయక సంఘాల మహిళలకు 10% ఫ్లాట్లు కేటాయిస్తూ ఆ స్థలాల్లోనే అగ్రో ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టించడమే లక్ష్యంగా ఇప్పుడు అడుగులు పడుతున్నాయి. ఇక ఈ ప్లాన్ వెనుక మంత్రి సీతక్క ఉన్నారు. ఆమె తెల్లవారితే ఇదే పనిలో ఉంటున్నారు. మహిళల కోసం ఏం చేయాలి అని నిరంతరం ఆలోచిస్తూ మహిళల్ని ఇంటి నుంచి బయటకు తెచ్చి వారికి తమ కాళ్లపై తాము నిలబడేలా చేస్తున్నారు. తాజాగా ఆమె ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి తెలంగాణలో 2500 అగ్రో యూనిట్లు ఏర్పాటు చేయబోతున్నట్లు చెప్పారు. అంటే ఇవి ఇంకా ప్రతిపాదనలే, కానీ ఫైల్ ఎప్పుడు సీఎం దగ్గర ఉంది. త్వరలోనే అనుమతులు వస్తాయి, రాగానే పని మొదలవుతుంది. ఇంకా పని మొదలవ్వలేదుగా అని మనకు అనిపించవచ్చు, కానీ తెర వెనుక పని జరుగుతూ ఉంటుంది. అందువల్ల మహిళలు ఇప్పుడు సెర్ఫ్ SERP అధికారులతో మాట్లాడి ఈ అగ్రో ప్రాసెసింగ్ యూనిట్లు అంటే ఏమిటి, ఏం చేయాలి, దీన్ని తీసుకుంటే తమకు ఎంత ఖర్చు అవుతుంది, లాభాలు ఎలా ఉంటాయి, రుణాలు ఎవరు ఇస్తారు, ఇలాంటి డౌట్స్ అడిగి తెలుసుకోవాలి. పని మొదలయ్యే లోపే ఇవన్నీ తెలుసుకుంటే వెంటనే దరఖాస్తు అనేది కూడా చేసుకోవచ్చు. ఈ యూనిట్లు ప్రారంభంలో అగ్రిసెట్, ఇక్రిసాట్ సమాచారం అందిస్తుంది. అగ్రో ప్రాసెసింగ్ యూనిట్లలో పని ఎలా ఉంటుందంటే వ్యవసాయ ఉత్పత్తుల్ని ప్రాసెసింగ్ చేయవలసి ఉంటుంది. అంటే ఉత్పత్తులు సేకరించడం, వాటిని ప్రాసెస్ చేయడం, తద్వారా పద్ధతిగా సెట్ చేసి ప్యాకింగ్ చేయడం, మార్కెట్కి తరలించడం, ప్రజలకు చేరువ చేయడం, ఇదంతా తరలించడం, ప్రజలకు చేరువ చేయడం అనుకున్నంత తేలిక కాదు. కానీ ఈ యూనిట్లకు పోటీ తక్కువగా ఉంటుంది. అందువల్ల లాభాలు పొందే వీలు అనేది కూడా ఉంటుంది. తెలంగాణలో రైతులు రకరకాల పంటలు పండిస్తున్నారు. ఆ ఉత్పత్తుల్ని అగ్రో ప్రాసెసింగ్ యూనిట్లు పొందేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అందువల్ల రైతులు కూడా తమ ఉత్పత్తులు ఎక్కడ అమ్ముకోవాలి అని వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. అదే సమయంలో అగ్రో యూనిట్లకు రైతుల ఉత్పత్తులు తక్కువ ధరకే లభిస్తాయి. వాటిని ప్రాసెస్ చేసి ఎక్కువ ధరకు అమ్మించే వీలు మహిళలకు ఉంటుంది. ఇలా తెలంగాణలో అంతటా వచ్చే 2 ఏళ్లలో ఈ యూనిట్లను ఏర్పాటు చేసే ప్లాన్ అయితే ఉందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. వరి, సోయా, పత్తి, పసుపు, చెరుకు, కందిపప్పు, మొక్కజొన్న, వేరుశెనగ, ఫామ్ ఆయిల్ లాంటి ఉత్పత్తులను అగ్రో ప్రాసెసింగ్ యూనిట్లతో భారీ ఎత్తున ప్రాసెస్ చేస్తారు. కాబట్టి ఈ పథకాన్ని అనేది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే అమలు చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our video.